హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది విత్తనాలు నాటుకునేటప్పుడు కానీ మొక్కలు నాటేటప్పుడు కానీ విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి, కెమికల్స్ తోటి చేసుకోవాలన్నా లేదంటే ఈ బయోకల్చర్స్ ట్రైకోడర్మా సూడోమోనాస్ లాంటి వాటితో చేసుకోవాలన్నా. ఇంకొంతమంది డౌట్ ఏంటంటే హైబ్రిడ్ విత్తనాలకు ఆల్రెడీ కెమికల్ కోటింగ్ వస్తుంది కదా, వీటికి ట్రైకోడర్మా సూడోమోనాస్ లాంటివి ఎలా పట్టించాలి, వీటి విత్తనాలను కడిగి అవి వేయడం వల్ల ఉపయోగం ఉంటుందా, ఇలా చాలా రకాల డౌట్స్ ఉన్నాయి కదా. వాటన్నిటికి కూడా మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, ఎటువంటి వాటితో విత్తన శుద్ధి చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా మన పేజ్ వాళ్ళని చూసినట్లయితే 100% ఫాలో అవ్వండి. వీటన్నింటికి సంబంధించినటువంటి ఫుల్ వీడియోస్ కోసం కామెంట్ బాక్స్లో ఫుల్ వీడియో అని చెప్పేసి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా మీకు ఆ వీడియో యొక్క లింక్ అనేది మీకు సెండ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కెమికల్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనకు థైరమ్ కానీ లేదంటే ఇమిడాక్లోప్రిడ్ కానీ లేదంటే మనకు మ్యాంకోజెబ్ కానీ ఇలాంటి pesticides తో ఫంగిసైడ్స్తో విత్తనానికి విత్తన శుద్ధి చేసి వస్తుంది. అయితే ప్రతి ఒక్క కెమికల్కి ప్రతి ఒక్క టెక్నికల్కి కొంతకాలం వరకు పీరియడ్ అని ఉంటుంది. మనకు దీని యొక్క పనితనం అనేది పని దినాల కాలం అని చెప్పేసి మనకు లేబుల్ మీద రాసి ఉంటుంది. కొంతకాలం వరకు మొక్క పైన పనిచేస్తాయి ఇవి. అయితే ఆ పని టైం దాటిపోయిన తర్వాత మొక్క పైన పెస్ట్ అనేది అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ఇమిడాక్లోప్రిడ్తో విత్తన శుద్ధి చేసుకున్న కొంతకాలం తర్వాత వేరు పురుగు కొట్టే అవకాశం ఉంటుంది. ఒక 30 రోజులు మనం తీసుకున్నటువంటి కెమికల్ని బట్టి దాని ఒక పరిమితి దాటిన తర్వాత ఆటోమేటిక్గా మొక్క పైన పెస్ట్ అనేది దాడి చేస్తుంది. అదే మనం బయో కల్చర్స్ తీసుకున్నప్పుడు లైక్ ట్రైకోడర్మా సూడోమోనాస్ తీసుకున్నప్పుడు మొక్క ఎంతకాలం అయితే బతుకుంటుందో, మొక్కలో కిరణజన్య సమయక్రియ ఎంతకాలం అయితే జరుగుతుందో అంతకాలం మొక్క అనేది ఈ ఫంగస్కి ఈ బ్యాక్టీరియాస్కి ఫుడ్ ఇస్తుంటుంది. ఆ ఫుడ్ ఇచ్చినంతసేపు ఇది బతుకుంటుంది, మొక్కని కాపాడుతుంటుంది. కానీ ఇక్కడ రైతు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటంటే బయట ఉన్నటువంటి ఈ బయోకల్చర్స్లో 90% వరకు కౌంట్ లేనియే ఉంటాయి. కాబట్టి ఇక్కడ రైతు నష్టపోతున్నాడు. కానీ ఈ బయోకల్చర్స్ వల్ల ఉపయోగం అనేది ఎక్కువగా ఉంటుంది, కెమికల్స్ వల్ల ఉపయోగం తక్కువ ఉంటుంది. అంటే రెండింటి వల్ల ఉపయోగం ఉంటుంది. ఎవరు మరి కెమికల్స్ వాడుకోవాలి, ఎవరు బయోకల్చర్స్ వాడుకోవాలంటే ప్రమాదం లేని వాళ్ళు, ప్రివెంటర్గా వాడుకునే వాళ్ళు బయోకల్చర్స్ వాడుకోవడం వల్ల ఇవి మెల్లగా అభివృద్ధి చెందుతాయి కాబట్టి కొంతకాలం తర్వాత ప్రమాదం ఉండదు. అదే ప్రమాదం ఆల్రెడీ విల్ట్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు జాగ్రత్తగా కెమికల్స్ తోటి చేసుకోవడమే ఉత్తమమైన పని. ఇక ఈ రెండింటితో ఆల్రెడీ హైబ్రిడ్ విత్తనాలకి కెమికల్ కోటింగ్ వస్తుంది కదా అంటే ఈ కెమికల్ కోటింగ్ ఉన్నప్పటికీ కూడా మైకోరైజా వ్యామ్ అనే దాంతో విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా వ్యామ్కి మైకోరైజాకి ఈ మ్యాంకోజబ్ని ఇమిడాక్లోప్రిడ్ని థైరమ్ని వీటన్నిటిని తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు అనేది ఉంటాయి. 100% మనకు శక్తి సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి వ్యామ్ తోటి కలిపి విత్తన శుద్ధి చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న పత్తి చేను వచ్చేసి ఇన్ని రకాల వర్షాలు పడ్డా ఇంత డ్యామేజ్ అయినా కూడా నిలబడి ఉండడానికి కారణం అయితే నేను దీన్ని వ్యామ్తో విత్తన శుద్ధి చేశాను. ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు ఇవి. ఈ హైబ్రిడ్ విత్తనాలని వ్యామ్తో విత్తన శుద్ధి చేసా. విత్తన శుద్ధి చేసిన వాటికి చేయని వాటికి చాలా తేడా ఉంది. ఒక్కరోజు గ్యాప్తో పెట్టినా కూడా 100% బయోకల్చర్స్ తోటి విత్తన శుద్ధి చేసుకోండి. వీటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు మెసేజ్ చేస్తే 100% మీకు డీటెయిల్స్ అనేది నేను సెండ్ చేస్తాను. ఇలాంటి మరెన్నో agriculture వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.